కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం నవాబుపేట గ్రామ కరీంనగర్ డైరీ అధ్యక్షుడిగా ఠాగూర్ నరేందర్ సింగ్, డైరెక్టర్లుగా గుల్ల నాగరాజు, మర్రి ఐలేష్ యాదవ్లు శుక్రవారం ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు రూట్ సూపర్వైజర్ సీతారవి తెలిపారు. ఈ సందర్భంగా ఠాగూర్ నరేందర్ సింగ్ మాట్లాడుతూ పాల ఉత్పత్తిదారుల సంక్షేమమే ధ్యేయంగా నిరంతరం పనిచేస్తానని, డైరీ చైర్మన్ చల్మేడ రాజేశ్వరరావు సహకారంతో పాల కేంద్రాన్ని మరింత అభివృద్ధి పథంలోకి తీసుకువస్తానని తెలిపారు. పాల ఉత్పత్తిదారుల సంక్షేమమే ధ్యేయంగా కరీంనగర్ డైరీ అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ఇతర డైరీలకు ఆదర్శంగా నిలుస్తుందని నరేందర్ సింగ్ సంతోషం వ్యక్తం చేశారు. తన ఎన్నికకు సహకరించిన డైరెక్టర్లకు, పాల ఉత్పత్తిదారులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల కేంద్రం డైరెక్టర్లు సంది రామ్రెడ్డి, గుల్ల రవి, పోతరివెన్ని రాజయ్య యాదవ్, మంద రవీందర్ పటేల్, కాసివేని రాజయ్య, మర్రి బాలయ్య, దండి చంద్రయ్య, కార్యదర్శి ఖమ్మం శ్రీనివాస్, హెల్ఫేర్ కొక్కీస
ఈరోజు నవాబుపేట గ్రామంలో కరీంనగర్ డైరీ నూతన అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు, ఠాగూర్ నరేంద్ర నన్ను ఎన్నుకున్నందుకు నా తోటి డైరెక్టర్లకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నా సాధ్యమైనంత వరకు మా డైరెక్టర్లను కలుపుకొని నా సాధ్యమైనంత వరకు ఈ డైరీని విజయవంత అభివృద్ధి పథకంలో నడిపిస్తానని మనవి చేస్తున్నాను.
నవాబుపేట గ్రామంలో కరీంనగర్ డైరీ పాల కేంద్రం తరపున ఇద్దరి డైరెక్టర్ల పదవీకాలం ముగిసినందున కొత్తగా గూళ్ళ నాగరాజు, మర్రి ఐలేష్ను డైరెక్టర్లుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగినది. అదేవిధంగా అధ్యక్ష పదవి గతంలో గూళ్ళ రవి ఉండెను. అతని పదవి కాలం అయినందున మేము 10 మంది డైరెక్టర్లం కలిసి ఠాగూర్ నరేందర్ సింగ్ గారిని ఏకగ్రీవంగా అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగినది. అదేవిధంగా నిన్నటి రోజున జనరల్ బాడీ మీటింగ్లో గత సంవత్సరం లావాదేవీలు అన్నీ కూడా సభ్యులకు వినిపించడం జరిగింది. ఈ పాల కేంద్రాన్ని అందరము చాలా అభివృద్ధి బాటలో నడుపుకుంటూ పాల ఉత్పత్తిదారులకు మేమందరం సహకరించుకుంటూ వారికి తోడ్పాటుగా ఉంటామని తెలియజేస్తున్నాం. 22-23 సంవత్సరం, 23-24 మార్చి గాను 2 కోట్ల 23 లక్షల టర్నోవర్గా మన నవాబుపేట పాలకేంద్రం మన బడ్జెట్ లెక్క తేలినది. అందులో భాగంగా మనకు ఈ సంవత్సరం 13 లక్షల నిల్వ కూడా బ్యాంకులో పాల ఉత్పత్తిదారుల అందరి వాటాగా నిల్వ ఉన్నది.